రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలపై వరాల జల్లు కురవనుంది. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. జూన్ 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ ప్రకటన చేయనట్టు చెబుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. మీరందరూ హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ. కాబట్టి దయచేసి ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొత్త వారు ఎవరైనా ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరికైనా మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకు వెళ్తుంది కాబట్టి ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా పనికొస్తుంది కాబట్టి ఈ వీడియో వాళ్ళు కూడా తెలుస్తుంది. మీరు పరోక్షంగా వాళ్ళకి సాయం చేసినట్టు అవుతుంది. అదేవిధంగా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉద్యోగులు ఉంటే వారికి షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రత్యక్షంగా సాయం చేసినట్టు అవుతుంది. వాళ్ళకు కూడా ఈ ఏదైతుందో అది తెలుస్తుంది కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా మీరు షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాదండి, మీరు ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి లాస్ట్ వరకు పూర్తి వీడియోని చూడగలిగితేనే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూస్తుందంటే అసలు ఏంది, అసలు దేని గురించి చెప్తున్న సబ్జెక్ట్ అనేది మీకు అర్థం కాకపోవడం వల్ల మళ్ళీ ఇబ్బంది అవుతుంది మళ్ళీ. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వివరాలకి వెళ్తే, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై వరాల జల్లు కురవనుంది. ఈ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. జూన్ 2న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ప్రకటన చేయనున్నట్టు చెబుతున్నారు. డిఏ విడుదలకు అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ డియరెన్స్ అలవెన్సెస్ డిఏలలో ఒకదాన్ని విడుదల చేసే యోచనపై ప్రభుత్వం అయితే చర్చలు జరుపుతున్నట్లు భావిస్తున్నారు. దీనిపై ఇప్పటికే ఆర్థిక శాఖ సమీక్ష జరిపినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇకపోతే ఇతర బకాయిలకు చెల్లింపు, ఆరోగ్య పథకం వాటి గురించి తెలుసుకోవాలంటే, అలానే డిఏతో పాటు ఉద్యోగులకు సంబంధించిన ఇతర బకాయిల చెల్లింపు, పదవి విరమణ చేసిన ఉద్యోగులకు రిటైర్మెంట్ ప్రయోజనాల విడుదలపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రత కోసం కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మరోవైపు ఉద్యోగుల సమస్యలపై పరిష్కారాల కోసం ప్రభుత్వం ఇటీవలే ముగ్గురు ఉన్నతాధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది.
ఈ కమిటీ ఇప్పటికే పలుమార్లు ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశమై వారి వినతులను స్వీకరించింది. వారి ముఖ్యమైన డిమాండ్లపై సానుకూలంగా స్పందించినట్లు ఉద్యోగ సంఘాల నాయకులు తెలిపారు. ఈ కమిటీ 1-2 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డికి నివేదిక అందజేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇక నివేదిక ఆమోదం పొందిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు గారు అధికారిక ప్రకటన విడుదల చేయనున్నట్లు ఉద్యోగ సంఘాల వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ ప్రకటనలు అన్నీ జూన్ 2న అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రకటించే ఛాన్స్ ఉంటుందని చాలామంది అయితే అంటున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులకు లబ్ధి పొందుతారని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో మాధ్యమాల నుంచి మేము కష్టపడి మీ కొరకు మంచి మంచి వీడియోలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ నుంచి ఆశించేది ఒకటే ఒకటి, అది కేవలం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. అంతవరకు cachichats, bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.